అవినీతి చేసే వాళ్ళు నా నియోజకవర్గం నుండి వెళ్లిపోండి. ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్. ప్రజా సమస్యలు ఉంటే తక్షణమే తెలియజేయండి, పరిష్కరిస్తా. M L A doctor V M Thomas. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలంలో సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ థామస్ అంగన్వాడీ వర్కర్లు చేర్పరిచిన ఆర్గానిక్ పౌష్టికాహార స్టాల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతూ, అవినీతికి నేను వ్యతిరేకిని. అవినీతిని ప్రోత్సహించే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా ప్రతినిధులు పద్ధతి మార్చుకోవాలి. అవినీతి చేయాలనే ఉద్దేశం ఉంటే తక్షణమే రాజీనామా చేసి వెళ్లిపోవాలి అని అన్నారు. సర్వసభ్య సమావేశంలో రెవెన్యూ సర్వేయర్పై ఫిర్యాదులు అధికంగా రావడంతో మండల రెవెన్యూ సర్వేయర్ను ఈ నియోజకవర్గంలోని అవసరం లేదని, తక్షణమే అతనిపై చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకి ఆదేశాలు జారీ చేశారు. ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి, వెంటనే చర్య తీసుకుంటాను. ఏ పార్టీ అయినా కలిసిమెలిసి ప్రజల సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
అక్కడ నేను రోడ్డు పైన కట్టుకుంటే
ఆయన ఇచ్చారు, ఆయన ఇచ్చేసి ఇచ్చారు మేడం. తహసీల్దార్ గారు ఇచ్చారు, ఇచ్చారు.
మీరే పోయి తీపియాలి కదా నువ్వు, అదే నీ పని అదే కదా.
తహసీల్దార్ గారు
రోడ్డు పైన కట్టుకుంటే ఎట్లా పోతుంది ఇక్కడ?
చెప్పారు సార్.
ఏంది మీదే ఏడు వేలు ఇచ్చినావు ఇతనికి నువ్వు? ఎలా ఇచ్చినావు? న్యూస్లో పోతా ఉంది, అన్ని న్యూస్లో ఉంది కదా. భయపడుతున్నావు నువ్వు? వర్క్ జరగదని భయపడుతున్నావా? సర్వే కాదు, నీ ముఖం చూస్తే భయం భయం.
లేదు సార్, నేనేమో సార్ నీకు తెలదా లేకుండా.
నేనేమన్నా చెప్పినాను గట్టిగా అరస్తా అంటే ఎందుకు అరుస్తున్నావు ఏమన్నా?
మరి ఎందుకు అన్ని న్యూస్లో పోతుంది, అన్ని మహా న్యూస్లో పోతుంది, అన్ని న్యూస్లో పోతా ఉంది ఏం పనులు?
నేనేమన్నా నేనేమన్నా
ఈయన కలెక్టర్ అయిపోయినాడు, సర్వేరు కదా, ఈడ రాజకీయ నాయకుడు అయిపోయినాడు.
నేను అట్టేం నేనేమన్నా అన్నాను గట్టిగా మాట్లాడుతా అంటే ఎందుకు గట్టిగా మాట్లాడుతావు అన్నాను.
ఏంది అంటాను కదా, ఏ ఏంద్రా దబాస్తున్నావు అంటాడు.
అట్టే మాట్లాడుతున్నాను.
అసలు ఇంత మాట్లాడలేదు నేను.
గట్టిగా గట్టిగా మాట్లాడితే ఆ గట్టిగా అరవద్దని.
చూడు, మర్యాద నడుచుకో.
లేదు సార్,
నెక్స్ట్ టైం ఇట్లా విన్నానంటే నువ్వు సస్పెండ్ అవుతావు. ఫస్ట్ టైం నీకు వార్నింగ్ ఇస్తున్నాను. నెక్స్ట్ టైం ఇలాంటి ఏమైనా చేసినావంటే, విన్నానంటే కూడా సస్పెండ్ అవుతావు. నీకు ఈసారి కూడా చాలా
కింద సబార్డినేట్లు అడుగుతా ఉంటాడు, ఈయన వచ్చేస్తాడు ముందు.
గట్టిగా మాట్లాడుతా అరవద్దని
మంచి పనులు చేయవయ్యా. ఆడ పోయి ఆక్రమించిన దాన్ని చూడు పోయి ఫస్ట్. అది వదిలేసి ఇక్కడ పెద్ద పుడింగ్ లాగా మాట్లాడుతున్నావు. మరి ఏంటి నువ్వు రాజకీయ అతను?
నేనేమి వెళ్తాను, నన్ను బెదిరిస్తున్నది.
ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే నువ్వు గవర్నమెంట్ పని చేసుకోవాలి కదా.
నేను ఒక తహసీల్దార్కు మూడు.
నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు అదేవిధంగా మన ఊరికి నిజంగానే ప్రయోజనంగా ఉంటుంది. ఇది చెప్పడానికే చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే ఊరికనే పోయినట్టు వెళ్ళి వాళ్ళు అనుకూలంగా ఉండే వాళ్ళకి రెండు వందలు, ఇంకో కొద్దిగా అనుకూలంగా ఉంటే రెండు వందల యాభై, ఇట్లా రాయిపించుకొని ఊరికే డబ్బులంతా కూడా ఖాళీ చేస్తున్నారు, దాన్ని ఖజానా ఖాళీ చేస్తున్నారు. కానీ నిజంగానే ఇది యూస్ఫుల్గా ఉందంటే సందేహమే. మీ అందరికి తెలుసు, చిత్తశుద్ధితో చెప్పండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే ప్రాపర్గా జరగడం లేదు. అందుకే మొన్న జడ్పీ మీటింగ్లో నేను రైజ్ చేశాను. ఏం చేశానంటే, నిజంగా ఇది యూస్ఫుల్గా ఉందా? ఊరికే పోయి ఒక చోట పోయి చెట్లన్నీ పెరికేస్తున్నారు, కొంత ఆడ మట్టి అంతా తోలేస్తున్నారు, వాళ్ళకి కూడా డబ్బులు ఇస్తున్నారు. ఇది ఎవరికి ప్రయోజనము? మళ్ళా నీళ్ళు వస్తే అది కొట్టుకోబోతుంది, మళ్ళీ అక్కడ చెట్లు మళ్ళీ మొలిచేస్తుంది. నేనేం చెప్పానంటే, ఈ పథకాలన్నీ కూడా వ్యవసాయ వ్యవసాయం చేసే వాళ్ళకి అనుసంధానం చేస్తే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఈయన పర్టికులర్ అతనికి వచ్చి ఒక ఇరవై ఎకరాల్లో మామిడి తోట ఉంది, డ్రిప్ సిస్టమ్ పెట్టుకున్నాడు, అందులో కూడా కొంత పొలం కూడా ఉంది, అన్నీ చేసుకున్నారు, అక్కడ మొత్తం చెట్లన్నీ వచ్చేసాయి. ఆయనకి డబ్బులు పెట్టుకొని చేసుకునే స్తోమత లేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మామిడి మంచిగా పంటలు వస్తుంది, కానీ మనం కలెక్టరు లాస్ట్ టైం కలెక్టర్ సరిగ్గా దాని గురించి పెద్దగా దృష్టి సాధించకుండా, ఆడుండే అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా దానిపైన పెద్దగా పట్టించుకోకుండా పంటలు అయితే విపరీతంగా పండుతున్నాయి. అందులో వాడికి ఒక పర్సంటేజ్ ఉంటుంది, షేర్ హోల్డర్గా ఉంటాడు. వాడు ఏం చేస్తాడు, ఎంత తక్కువగా మీకు ధరలు ఇవ్వాలో అంత తక్కువకి దాన్ని మాట్లాడి తగ్గిస్తాడు. అంటే పోయినసారి మీరు అందరూ చూస్తుంటారు, అడిగింది గిట్టుబాటు ధర ముప్పై రూపాయలే, పెద్దగా అడగ యాభై రూపాయలు నూరు రూపాయలు అడగల, ముప్పై రూపాయలు కూడా తీసుకునేదానికి ఎవడు లేడు. రెండో విడతలో చూసారంటే ఇరవై రూపాయలు కూడా తీసుకునే మనిషి లేదు. ఇరవై ఏడు అన్నారు, మళ్ళీ ఇరవై అన్నారు, అది కూడా ఎవరు తీసుకోలేదు. మొత్తం ఎత్తుకొచ్చి రోడ్డు పైన మొత్తం పోయేసి వెళ్ళిపోయినారు. అంటే తొమ్మిది నెలలు దాన్ని కాపాడి, పన్నెండు నెలలు దానికి మొత్తం అన్ని పనులు చేసి, అంటే పూలు వచ్చేటట్టుగా మొత్తం ఇవి అవన్నీ కూడా స్ప్రే చేసి, పెస్టిసైడ్స్ రాకుండా అన్నీ చేసుకొని అన్నీ చేస్తే ఫైనల్గా రైతుకు కాడ గిట్టుబాటు ధర లేదు. సో ఇతను వచ్చి పొలం పనుల్లో ఈయనే మనుషులు పెట్టుకొని, ఈయనే డబ్బులు ఇచ్చుకొని, ఈయనే మొత్తం చేసి అన్నీ చేసిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత పన్నెండు నెలల తర్వాత వెళ్తే గిట్టుబాటు ధర లేదు. రైతు తీసుకోలేదంటే ఎత్తుకొని ఏం చేస్తాడు, రెండు రోజులు పెట్టుకుని మూడు రోజులు పెట్టుకుని నాలుగో రోజు రోడ్డు పైన పోయేసి వెళ్ళిపోతాడు. ఇది మన మండలంలో, మన నియోజకవర్గంలో, మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. అందుకే నేను జడ్పీ మీటింగ్లో స్ట్రాంగ్గా చెప్పినాను, కలెక్టర్ గారు నెక్స్ట్ టైం వచ్చేలోపు దీనికి ఖచ్చితంగా మంచి ధర అట్లీస్ట్ యాభై రూపాయలు ఇవ్వాలి కిలోకి, అప్పుడే రైతు బాగుపడతాడు. అదేవిధంగా రైతు కూలీలకు లోపలికి వెళ్తారు కదా, ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా దీన్ని అనుసంధానం చేస్తే రైతుకు పని జరిగినట్టు ఉంటుంది, ఆయన బర్డను తగ్గుతుంది, అదేవిధంగా కూలీల బర్డను తగ్గుతుంది, ఆటోమేటిక్గా రైతులు మనం ప్రోత్సహించినట్టు అవుతుంది, వాళ్ళకి మంచి పంట వస్తుంది, డబ్బులు కూడా వస్తాయని చెప్పాను. దాన్ని వాళ్ళు పరిశీలిస్తామని చెప్పారు. ఇప్పుడు మనం పెట్టుకునేది ఏంటంటే ఏదో ఒక ప్లేస్ ఐడెంటిఫై చేస్తారు ఆఫీసర్లు, తెల్లారితో పోయి లోడుతూ ఉంటాడు. దేనికి లోడుతున్నాడో, అది దేనికి పనికి వస్తుందో, అది నిజంగా పనికి వస్తుందా లేదా ఎవరికి తెలియదు. ఇంకా లోడితే మట్టి రాకుండా ఏమొస్తుంది? లోడితే ఖచ్చితంగా మట్టి వస్తుంది. ఈయనేం చెప్తాడు, ఆ మట్టిని కూడా ఏమైనా అమ్మేస్తామా లేదంటే ఎవరికైనా ఇచ్చేద్దామా అంటారు. నాకు తెలిసి ఆ మట్టిని అమ్ముకునే బదులు ఎక్కడైనా మీకు గుంటలు ఉంటే ఆడ పూడ్చుకోండి, లేదంటే మీ దాంట్లో కూడా ఎక్కడ ఏర్లో చాలా దూరం కొంతమంది మొత్తం మట్టి కూడా కబ్జా చేస్తున్నారు. భూ కబ్జా చేసింది ఒకటి. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే మట్టిని కబ్జా చేయడమే ఇప్పుడు రీసెంట్ ట్రెండ్. అంటే ఎక్కడి నుంచి మట్టి ఎత్తుకొని పోయి బెంగళూరుకి ఎత్తుకుపోవాలి, లేదంటే ఎక్కడి నుంచి మట్టి ఎత్తుకొని పోయి చెన్నైకి ఎత్తుకుపోవాలి, లేదంటే ఎక్కడి నుంచి మట్టి ఎత్తుకుపోయి హైవేలకు అమ్మాలి.
అదే కోర్టు లేకపోతున్నారు.
ఇది ఇక్కడ జరుగుతుండే దారుణమైన పరిస్థితి. దీని గురించి స్థానిక ముందుండే ఎమ్మెల్యే కానీ ముందుండే ఎవరు కానీ పట్టించుకోలేదు. కాబట్టి దయచేసి ఇక్కడ మనకి Y S R party, Telugu Desam party, Janasena party, B J P party అనుకోవద్దండి. మీరందరూ కూడా మీ గ్రామాన్ని మీరే డెవలప్ చేసుకోవాలి. ఎవడో వేరే వాడు రాడు. మీ గ్రామం గురించి నీకే తెలుసు, నాకు తెలుసు ఏమన్నా? నీ గ్రామం గురించి నీకే తెలుసు. కాబట్టి మీ గ్రామంలో ప్రయారిటీ ఏముంది, రోడ్డు ఉందా, సీసీ రోడ్డు ఉందా, చిత్తశుద్ధితో వేయండి. అందులో ఫిఫ్టీ పర్సెంట్ మట్టి కలిపేసి ఒక పది పర్సెంట్ దాంట్లో సిమెంట్ వేసేసి మొత్తం డబ్బులు దొబ్బేసి అది ఒక వారం పది రోజుల్లో గుంతలు పడిపోతాయి. అంటే ఎట్లుందంటే ప్రభుత్వం డబ్బుల్ని ఎలాగైనా దొబ్బేయాలి, జనాలకి యూస్ ఉండకూడదు. దీంట్లో మ్యాక్సిమం నేను దొబ్బేయాలి. ఇప్పుడు సపోజ్ ఒక కోటి రూపాయలకి ప్రాజెక్ట్ ఇచ్చినామనుకోండి, దగ్గర దగ్గర డెబ్బై లక్షలు దొబ్బేయాలి. ముప్పై లక్షలు పని చేస్తే ఏమవుతుంది, అది మొత్తం పోతుంది. మళ్ళా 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 రోడ్డు పోయింది రోడ్డు పోయింది అనేది ప్రభుత్వాన్ని విమర్శించేది. ప్రభుత్వం చిత్తశుద్ధితోనే పనిచేస్తుంది. మనమే దగ్గరుండి రేపు ఎవరైనా వేస్తే ఏయ్ పనికి మనం రారా ఏం రా కలిపినా అంటే ఆడే నిలబెట్టుకో, అదైనా చేయాలి. ప్రజలు ఎవరు అది చేయరు. అట్లీస్ట్ వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు ప్రాపర్గా దాన్ని క్వాలిటీ కంట్రోల్.